వాక్యము, దేవుని యొక్క వాక్యము ఖడ్గము.
Now, the Word of God is a sword.
హెబ్రీ నాలుగవ అధ్యాయము అలాగ చెప్తుంది. హెబ్రీ నాలుగు పన్నెండు.
Hebrews, the fourth chapter says so.
అది ఒక ఖడ్గము.
Hebrews four twelve.
ఒక చేయి ద్వారా కాని లేక ఒక బలము చేత కాని ఖడ్గమును పనితనము చేయకపోతే అది ఖచ్చితంగా స్తంభించిపోతుంది, సంపూర్తిగా నిరుపయోగమవుతుంది.
Now, it is a sword, and a sword is perfect garment if it isn't yielded by hand or power. And it, but it takes a hand to hold the sword, and to take the hand that holds this sword is a hand of faith.
అయితే ఖడ్గమును పట్టుకు పట్టుకొనుటకు చేయి కావలసి ఉన్నది. ఈ ఖడ్గమును పట్టుకొను చేయిని తీసుకో. అది విశ్వాసమను చేయి. విశ్వాసం యొక్క ఆ హస్తము అది ఎంత బలమైనది దానిపైన ఆధారపడి ఉంటున్నది.
Now, that hand of faith, it depends on how strong it is.
ఈ యొక్క విశ్వాస హస్తము చీకట్లో ఉండి చిన్న రంధ్రాన్ని చేసి విశ్వాసాన్ని బట్టి నేను రక్షింపబడతని అని చెప్పగల బలమైనది కావచ్చునేమో.
This hand of faith might just be strong enough to cut a little hole through the darkness and say, by faith I'm saved. It's a great cut.
అది పెద్ద గాయమే లేక చిరిగే తెంచివేయటేమో.
But then, if that's all the strong of that hand is, to yield that sword, that's all it can cut.
అయితే ఆ యొక్క ఖడ్గమును భరించగల బలమైన హస్తము అది కాగలిగినట్లయితే అది కత్తిరించగలిగినదే అది అదే.
But if it's a strong hand, it'll cut plumb through everything the devil can put out there.
అయితే అది బలమైన హస్తమైతే దయ్యము అక్కడ పెట్టగలిగిన ప్రతి దానిని అది కత్తిరిస్తుంది. ఆయన పునరుద్ధాన శక్తి వలన దేవుని యొక్క ప్రతి వాగ్దానమును ప్రకాశింప చేస్తుంది.
Make every promise of God shine forth in the power of His resurrection.
అయితే అది బలమైన విశ్వాసమైనట్లయితే అద్భుత కార్య దినములు, అది బలమైన విశ్వాస హస్తమైనట్లయితే అద్భుత కార్యాల దినములు.
If it's a strong hand of faith, the days of miracle, Jesus Christ the same yesterday, today, and forever, cut its way through.
యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగాలు ఒక్కడే రీతిగా ఉన్నాడు.
It depends on the power of the hand behind the sword.
దానికి మార్గమును కత్తిరిస్తుంది. ఖడ్గము వెనుకున్న హస్తం యొక్క బలంపై అది ఆధారపడుతుంది.
And the sword is plenty sharp.
ఖడ్గం ఎంతో పదునైనది.
Hebrews four says it's sharper than a two-edged sword that cuts both coming and going, and even goes to the, the marrow of the bone and in the joint, and a discerner of the thoughts of the heart.
హెబ్రీ నాలుగు చెప్తుంది, అది ముందు వచ్చుచున్నవి వెలుచున్న వాటిని కత్తిరించగల రెండంచులు గల ఖడ్గము కంటే వాడిగలిగినది. మరియు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధింపచేసి ప్రాణాత్మలను కీళ్లను మూలుగల లోపలికి వెళ్ళిపోతుంది. భౌతికమైన దానిని దాటిపోయి ఆత్మ సంబంధమైన దానిలోనికి వెళ్తుంది.
Goes beyond the physical and goes into the spiritual realm and picks up the thoughts of the heart and reveals
హృదయం లోపలున్న ఆలోచనలను బయటికి తెచ్చి వాటిని బయలుపరుస్తుంది.
the Spirit of God, the Word of God.
దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యము దాని వెనుక బలమైన చేయి పట్టుకున్నట్లయితే ఆ వాక్యం దాన్ని అక్కడే ఛేదించుకుని దాని స్థానమును అది కనుగొని ప్రతి ఒక్క వాగ్దానమును కత్తిరించి దాన్ని నీకు అనుగ్రహిస్తుంది.
Now, that Word will cut in there. If there's enough arm behind it to push it in, it'll find its place and cut every promise out and give it to you. If you just got the strong enough arm behind it. The sword, pick it up in the arm, arm of faith.
ఖడ్గము, కత్తి దాని చేత్తో ఎత్తి పట్టుకొనవలెను.
Grip it tight.
ఒక విశ్వాసపూరితమైన హస్తము లేక చేయి వత్తి గట్టిగా పట్టుకో.
Hold on to it and walk into the face of the enemy. How can that uncircumcised enemy ever stand in the presence of the eternal God?
దాన్ని విడవకుండా పట్టుకుని శత్రు యొక్క ముఖ ద్వారాల యొద్దకు నేరుగా వెళ్ళు. సున్నతి లేని ఆ యొక్క శత్రు నిత్యుడగు దేవుని సన్నిధానములో ఎలాగూ నిలబడగలడు?
So you take the sword of the Word, and every promise belongs to you.
కాబట్టి వాక్య ఖడ్గమును పట్టుకో. ప్రతి వాగ్దానము నీదే. బలమైన విశ్వాసహస్తముతో పైకెత్తి పట్టుకో, ముందుకు సాగిపో.
Pick it up in a strong hand of faith. Walk forward.
నీకు స్వస్థత కావలసి ఉందా?
If you need healing, cut it out.
యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒక్కటి రీతిగా ఉన్నాడు అను వాక్యముతో ఛేదించివేయి.
With the Word, Jesus Christ the same yesterday, today, and forever.
నీకు రక్షణ కావలసి ఉందా?
If you need salvation, every promise in the Bible is yours.
బైబిల్లోని ప్రతి ఒక్క వాగ్దానము నీదే. అది అక్కడే వెనుక పెట్టబడి ఉన్నది.
It's laying back in there and Satan's trying to hide it.
సాతాను దాన్ని దాచడానికి ప్రయత్నిస్తున్నాడు.
But take the sword and push through the darkness until the light of God shines in upon your soul.
అయితే ఖడ్గము తీసుకుని దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించే వరకు, వాగ్దానాన్ని నీవు పొందు వరకు చీకటి నెట్టివేస్తూ ముందుకు నెట్టుకుని వెళ్ళు.
And you have the promise. He'll do it.
దాన్ని ఆయన చేస్తాడు.
And